3 రోజుల నుంచి నీ కోసం ప్లేట్ పూరి సింగిల్ టీ తీసుకొచ్చా హోటల్లో పెట్టారు అత్త. అత్త మొహానికి వేసిందంత మేకప్ అని అడిగి తెలియదు అత్త.
అసలే రాత్రంతా నిద్ర లేదు.
మంది కారం వ్యాపారం తీసుకురమ్మంటావా? రోజు కారం చల్లి మధ్యలో మండుద్ది.
ఇదిగో నీకు చెప్తున్నా.
కత్తిలాంటి కుర్రోళ్ళు మా.
నీళ్ల కోసం నేను చెరువు కడితే
75 రూపాయలు చెప్తున్నారు, ఎంత కొనొచ్చు?
ముక్కు పుడకలెడతానన్నాడే.
ఎంతకాలం పండ పెడతావు బా లోపల? ఏం ఒక్క తినాలా రెండు తినాలా? యా మనిషి పట్టుకుంటా అనుకున్నావు గబ్బుదానా?
పై తలపై రాస్తా జెండు బామ్, నా బ్రెడ్డు జామ్.
నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ విశ్వవిఖ్యాత నటన నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నమస్సుమాంజలి.
ఇదొక డింపుల్ కపాడియా, నీ కూతురు ఒక ట్వింకిల్ కపాడియా.
నువ్వు అరిస్తే భయపడిపోవటానికి ఓటర్లు అనుకున్నావే, షూటర్ని.
లేదండి, ఆ రోజు మాకు చెదల గ్రామంలోనే ఒక 100-200 మంది వచ్చేవాళ్ళు ఇక్కడికి. చాలా సింపుల్గా ఉండేది. టెంపుల్ చిన్నగా కట్టాము, ఇవేవి ఉండేవి కాదు ఇక్కడ. అసలు ఇంత సభా స్థలం కూడా ఉండేది కాదు. చాలా సింపుల్గా అప్పుడు ట్రాక్టర్లో పెట్టుకొని అన్నదానం చేసేవాళ్ళం. ట్రాక్టర్లో ఒక 200 మందికి అక్కడ గుడి ముందర పెట్టేసి చేసేవాళ్ళం. చెదలలోకి బాగా తెలుసు అది.
మధుర మధురతర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి. మధుర మధురతర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, లేత సిగ్గుల సరిగమలా జాబిలి. అమ్మా మీనాక్షి, ఇది నీ మీనాక్షి.
వరములు చిలక స్వరములు చిలక కలమున చిలక కలదాన, హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా. మధుర మధురతర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి. శృంగారం బాగైనది, ఆ బాగే వైగైనది, ముడిపెట్టే ఏరైనది, విడిపోతే నీరైనది. భరతనాట్య సంభరిత నర్తనే కూచిపూడిలో దగదిమిత, విశ్వనాథుని ఏకవీర తమిళ మహిళల వలపు గదా.
మనసే మధురై కొలువైన తల్లి మా మీనాక్షి, ఎదలో యమునై పొంగేటి ప్రేమకి నీ సాక్షి. వరములు చిలక స్వరములు చిలక కరమున చిలక కలదాన, హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా. అందాలే అష్టోత్తరం చదివించే సొగసున్నది, సొగసంతా నీరాజనం అర్పించే మనసున్నది. మధుర నేలు మా తెలుగు నాయకుల మధుర సాహితీ రసికతలో, కట్టబొమ్మ తొడగొట్టి లేచిన తెలుగు వీరఘన చరితలలో.
తెలుగు తమిళం జత కట్టి నిన్నడో మీనాక్షి, మనసు మనసు ఒకటైన జంటకి నీ సాక్షి.
వరములు చిలక స్వరములు చిలక కరమున చిలక కలదాన, హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా. మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి.
మహిని మహిమగల మీనాక్షి.
కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెల ఘుమఘుమల జావళి, లేత సిగ్గుల సరిగమల జాబిలి, అమ్మ మీనాక్షి ఇది.
ఆహా అబ్బా అర్రే
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మన మధ్యలోకి వస్తే ఎలా ఉంటుంది? నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, ఈ చెదల్ల గ్రామంలో ఆ చౌడేశ్వరి అమ్మవారు ఉన్నంత వరకు కూడా ఆ చెదల్ల అనే ఊరు కూడా చేతోనే స్టార్ట్ అయింది, చౌడేశ్వరి అమ్మవారి పేరు కూడా చేతోనే స్టార్ట్ అయింది. కాబట్టి మీకు ఎప్పుడు కూడా ఆ సంతోషానికి ఎప్పుడు కొదవలేదని తెలియజేసుకుంటూ, అత్త నువ్వు రాగానే వీళ్ళందరూ ఎందుకు చప్పట్లు కొడుతున్నారు అర్థం కావట్లేదు అత్త. అత్త నువ్వు వచ్చి నుంచుంటున్నా ఇంత గొంతించు కావచ్చున్నా ఎందుకు చప్పట్లు కొట్టట్లేదు అర్థం కావట్లేదు అత్త, అర్థం కావట్లేదు. అత్త వేణుగోపాల్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. 3 రోజుల నుంచి నీ కోసం ప్లేట్ పూరి సింగిల్ టీ తీసుకొచ్చి హోటల్లో పెట్టారు అత్త. వీలైతే వెళ్ళి తిను, లేకపోతే అయిపోయిన తర్వాత రా. అత్త వీళ్ళందరూ అమాయకులు అత్త, ముందున్న గుండుగాడు ఇంకా అత్త మొహానికి వేసిందంత మేకప్ అని వాడికి తెలియదు అత్త. అది తుడిచేస్తే నాకంటే చండాలంగా ఉంటావు అన్న విషయం వాళ్ళకి తెలియదు అత్త. ముందే విగ్గు జారిపోతుంది, ఆ పిన్ను రెండు ఎక్కువ పెట్టుకోమని చెప్తే వినలేదు అత్త. నువ్వు కంటికి కనిపించే యాంకర్తో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను తమ్ముళ్ళు, యుద్ధం చేస్తున్నాను. ఆ ఆ
అసలే రాత్రంతా నిద్ర లేదు.
అబ్బా, దోమలు పీకడం వల్ల అని చెప్పు, నేనేదో పీకాను అనుకుంటారు, లేనిపోయింది.
అవునండి, దోమలు పీకడం వల్లే వీడు పీకేట ఉంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలు ఉండేటోళ్ళు, నాకు ఇంకా లేరు పిల్లలు.
మంది కారం వ్యాపారం తీసుకురమ్మంటావా? రోజు కారం చల్లి మధ్యలో మండుద్ది.
ఇదిగో నీకు చెప్తున్నాను శాంతకుమారు, దౌడపల్ కోర్తే దౌడపల్ రాలుతాయి.
ఏంటి? వేణుగోపాల్ రెడ్డి అన్నా ఎక్కడ?
ఇదిగో ఆడే ఉన్నాడు.
ఇంకా ఆయన అక్కడ ఉన్నప్పుడు నేనేం చేస్తాను? భోజనం టైంలో వస్తే ఏమంటాం?
రండి భోజనం చేద్దామంటాం.
ఆమె నిద్రపోయే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను, తప్పేం.
ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ ఇలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు.
యా అబ్బా, కత్తిలాంటి కుర్రోళ్ళు మా చూస్తే ఆడే చచ్చేవాడు, నువ్వు చంపడం ఎందుకు?
వాళ్ళు బండి ఇస్తారన్నారనుకో, నువ్వు కారు అడుగు. వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, నువ్వు ఏసీ అడుగు.
చూసారా, వాళ్ళు పిల్లనిస్తాన్నారంటే నువ్వు వాళ్ళ అమ్మని అడుగు.
నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ విశ్వవిఖ్యాత నటన నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నమస్సుమాంజలి.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ తెలుగు జాతి నిండు గౌరవము అన్నారు. నేల ఈనిందా ఆకాశం చిల్లు పడిందా అన్నట్లుగా ఏమిటి జన సందోహం. మీ అందరినీ చూస్తుంటే ఆ చౌడేశ్వరి తల్లి ఆశీర్వాదాలు మీ అందరికీ నిండుగా మెండుగా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను బ్రదర్.
ఇదొక డింపుల్ కపాడియా, నీ కూతురు ఒక ట్వింకిల్ కపాడియా.
నువ్వు అరిస్తే భయపడిపోవటానికి ఓటర్ని అనుకున్నావే, షూటర్ని.
అబ్బా, thank you. So thank you, thank you అన్న. అన్న సెంటర్ ఆఫ్ the stage వచ్చేయండి అన్న. అంటే చందమామ ఎక్కడున్నా చందమామే, కానీ సెంటర్ ఆఫ్ the stage అంటే ఇంకా బాగుంటుంది. Thank you so much Venugopal రెడ్డిని కోరుకుంటున్నాం.
ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి.
కంగ్రాచులేషన్స్ అకులప్ప గారు.
కానీ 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 మళ్ళీ చూసుకుందాం ఈసారి.
సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చౌడేశ్వరి మాత
అది
ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి.
కోరుకుంటున్నాం.
ఓకే,
అమ్మవారి లడ్డుని సొంతం చేసుకున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది.
సూపర్.
ఏం సౌండే లేదే, ఇక భోజనం చేయలేదేమో అనుకుంటే. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఇంతమంది ఇక్కడ కూర్చొని ఇటువంటి ప్రోగ్రామ్స్ వీక్షించడానికి నాకు సహకరించిన నా మిత్రులు, ఎన్విఆర్ ట్రస్ట్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ వేదిక సాక్షిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఒక్క సంవత్సరమే కాదు, గత 7-8 సంవత్సరాల నుంచి మనం ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇంతింతై వటిరింతై అన్నట్లుగా జనాకర్షణ ఇక్కడ పెరుగుతోంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క విషయము సంకుచితంగా ఆలోచించి ఏ ఒక్కరికి అసౌకర్యం కలగకుండా మేము ప్రతి సంవత్సరం ఆలోచిస్తున్నాం. ఈసారి టెంట్ కూడా పెంచాము, కానీ అంతకు మించి ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. ప్రత్యేకంగా వచ్చే సంవత్సరం కూడా మంచిగా ఆలోచించి అసౌకర్యం కూడా కలగకుండా ఖచ్చితంగా కేర్ తీసుకుంటాము. మరొక 3 రోజులు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక మారు చౌడేశ్వరమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మన ట్రస్ట్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అన్నిట్లో కంటే అన్నదానం చాలా ఇంపార్టెంటు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇంచుమించు ఒక 200 మంది పనిచేస్తున్నారు దాని మీద. ప్రతి ఒక్కరికి తృప్తిగా భోజనం చేకూర్చి అక్కడి వారికి నేను డబ్బు పెడుతున్నాను, బట్ అది ఒక్కడే డబ్బు ఒక్కటే సరిపోదు, చాలా మోరల్ సపోర్ట్ అంతా నాకు చాలా అవసరం. చెదలలో పిల్లలు సహా చూస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి వాలంటీర్గా వాళ్ళకి మనం చెప్పాల్సిన పని లేకుండా అమ్మవారు ఆదేశిస్తారో ఏమో తెలియదు కానీ వాళ్ళే వచ్చి ఇక్కడ వాలంటీర్గా కష్టపడి చాలా చాలా గొప్పగా ఇంకా వాళ్ళని వర్ణించలేకపోతున్నా. వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా తరఫున, మన మిత్రుల బృందం అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ఉత్సవాలు ప్రారంభమైంది 2018లో. 2018లో ప్రారంభమైనప్పుడు మాకు చేదోడు వాదోడుగా ఉన్న వ్యక్తి విజయ్ భాస్కర్ రెడ్డిని మా మామ అవుతారు. ఆయన ఈ సంవత్సరం దసరా ముందు రోజు ఆయన కాలం చేశారు. చాలా దురదృష్టకరం. ఈ సభా వేదికగా ఒకసారి ఆయన తలుచుకోవాలని మనస్ఫూర్తిగా భావిస్తాను. ఎందుకంటే దసరా ఉత్సవాలు ప్రారంభం చేసినప్పుడు నాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ యొక్క అంటే ఇంత స్థాయికి వెళ్తుందని మేము అనుకోలేదండి. ఆ రోజు మాకు చెదల గ్రామంలోనే ఒక 100-200 మంది వచ్చేవాళ్ళు ఇక్కడికి. చాలా సింపుల్గా ఉండేది. టెంపుల్ చిన్నగా కట్టాము, ఇవేవి ఉండేవి కాదు. ఇక్కడ అసలు ఇంత సభా స్థలం కూడా ఉండేది కాదు. చాలా సింపుల్గా అప్పుడు ట్రాక్టర్లో పెట్టుకొని అన్నదానం చేసేవాళ్ళం. ట్రాక్టర్లో ఒక 200 మందికి అక్కడ గుడి ముందర పెట్టేసి చేసేవాళ్ళం. చెదలలోకి బాగా తెలుసు అది. కానీ అలాంటిది ఈరోజు వేలాది మంది ఇక్కడికి వస్తున్నారంటే ఇది చిన్న విషయం అయితే కాదు. త్వరలో రాజగోపుర నిర్మాణం కూడా చేపడుతున్నాము. ఖచ్చితంగా ఆ వివరాలు మీకు అందరికీ తెలియజేస్తాము. దాని వ్యయం కూడా నా ఒక్కడే భరించేదానికి కుదరదు. ఖచ్చితంగా మీ యొక్క సహకారంతో ఇక్కడ ఒక పెద్ద దేవస్థానం నిర్మించాలని ఆ అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా అది జరుగుతుందని ఆశిస్తూ మీ సహకారం కూడా మాకు ఉండాలని భావిస్తున్నాను. ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.
మన అన్నదాన ట్రస్ట్కి 50,116 అనౌన్స్ చేయడం జరిగింది.
Wow, super.
ప్రత్యేకంగా నాగమోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
75 రూపాయలు చెప్తున్నారు, ఎంత కొనొచ్చు?
ఏంట్రా ఇది?
ఇప్పుడు చెదలలో ప్రోగ్రాం జరుగుతుంది కదా, చాలా షాపులు పెట్టారు ఆడ.
మన ఊరు
75 చెప్తున్నారు, ఎంత కొనొచ్చు?
నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఒక సెలబ్రిటీకి మర్యాద అంటే ఇలా ఉండాలి. చేయమ్మా.
100 రూపాయలు చెప్తున్నారు, ఎంత కొనొచ్చు?
సాయిరామ్!
అరే వాడికి ఏం కావాలరా? ఏం కావాలన్నా?
ఏమి అరుంధతి, ఎంతకాలం పండ పెడతావు బా లోపల? ఏం ఒక్క తినాలా రెండు తినాలా? యా మనిషి పడుకుంటా అనుకున్నావు గబ్బుదానా? ఒసే అరుంధతి, నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ తింటంటే నన్ను ఎప్పుడు తీసుకొచ్చా, ఎలా తీసుకొచ్చావు, అసలు ఎందుకు తీసుకొచ్చి ఈ పెట్టిలో పడుకోబెట్టావు నాకు తెలియాలి. అసలు ఎంఎస్ నారాయణ అంటే ఎవరు అనుకున్నావు? ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా. మందులో సోడా కలుపు తాగే నారాయణ, అందుకే నా పేరు ఎంఎస్ నారాయణ.
అనుపమ ఫోటో పెట్టుకునండి, అందుకే వెలుగు రేష్మి ఫోటో పెట్టుకో ఇప్పటి నుంచి వెళ్ళు.
బ్రదర్ ఇక్కడ రా, వాళ్ళు ఎవరి వద్దు, సన్నీ లియోన్ బొమ్మ పెట్టుకో.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
నీళ్ల కోసం నేను చెరువు కడితే ఆ వెడితే అమ్మ అడవుడగాని కమ్మలెడతానన్నాడే, అమ్మ అడవుడగాని కమ్మలెడతానన్నాడే, కమ్మలెడతానన్నాడే, ముక్కు పుడకలెడతానన్నాడే.
OYO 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 OYO.
చామురే చేస్తా ట్రాఫిక్ జామ్, ఆపై తలపై రాస్తా జెండు బామ్. ఝుమ్ ఝుమారే ఝుమ్ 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 ధుమ్ ధుమారే ధుమ్ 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 ధుమ్, జంటకొస్తే నీదే బబ్బుల్ గమ్, ఇంటికి వస్తే ఇస్తా బ్రెడ్ జామ్.